హాయ్ అండి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. చూస్తున్నారు కదా, పానకం, వడపప్పు అండ్ చల్మేడి చేసేసాను. ఇంకా నైవేద్యంగా పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదండి, పానకం అయితే చేస్తున్నాను. ఎందుకంటే శ్రీరామనవమికి రాముని వారికి ఎంతో ఇష్టమైన పానకం వడపప్పు పెడితే చాలా మంచిదన్నమాట. అందుకే ఇంక ఈరోజు వచ్చేసి నేను నైవేద్యంగా ఇవి చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, బెల్లం వేసి చేస్తున్నాను అనమాట. నైవేద్యం కోసమే చేస్తున్నాను. ఇంకా ఎలాగో టెంపుల్కి వెళ్తాం కాబట్టి అక్కడ మనకి ఇవన్నీ పానకం అది ప్రసాదంగా ఇస్తారు కదా, అందుకే. అలాగే చూస్తున్నారు కదండి, సొంటి, మిరియాలు అండ్ ఇలాచి వేసి ఇలాగ పౌడర్ చేసేసాం అనమాట. ఇది కంపల్సరీ ఇంట్లో కలుపుకోవాలండి, మనకి పానకంలో చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కూడా వేసేస్తున్నానండి. పానకం అయితే రెడీ అయిపోయింది అనమాట. బెల్లం పానకం శ్రీరామునికి ఎంతో ఇష్టమైన నైవేద్యంగా మనం పానకం పెడతాం కాబట్టి పానకం అయితే రెడీ చేస్తాను. ఇదిగోండి, వడపప్పు కూడా చేసేసాను. ఇది కాసేపు అలా నానబెట్టాను అనమాట. ఇంకా పూజ స్టార్ట్ అయినప్పుడు నేను తీసి పెడతాను. చలివిడి కూడా చేశానండి, చల్లదనం కదా, అందుకే మూడు కూడా నైవేద్యంగా చేసి శ్రీరాముని వారికి పెట్టి పూజ చేస్తున్నా అన్నమాట.
శ్రీరామ రామ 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 రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరారమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరారమే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
చిన్నం.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరారణే. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శరణమైనజం వా మానసం వా అపరాధం విహితం ఆవిహితం సర్వమేత సమక్ష జయ జయ కరుణాదే శ్రీ మహాదేవ శంభో. ఓం తత్.
హే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామచంద్రకి జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక నూలు దారము, ఒక మూడు ముళ్ళు, 8 నుంచి 9 సెకండ్లు చెప్పే మంత్రంతో కలకాలం ఆ స్త్రీ పురుషులు ఇద్దరు కలిసి ఉంటారు. అది హిందూ ధర్మంలో వివాహానికి ఉండే విపరీతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి ఉత్తమమైనటువంటి వ్యవస్థ. ఒక పసుపు, ఒక నూలు దారం, ఒక లోహపు ముక్క, 8 సెకండ్ల మంత్రం, అంతే. గట్టిగా చూస్తే కానీ కలకాలం కలిసి ఉంటారు. చిత్రగుప్తుడు వ్రతం అర్థం అదే, కథ అదే. దాన్ని వెండి గంట తాటాకు మీద రాసి దీపం ప్రమిదలో వేసి ఏదో చెప్తాం.
బాబు వచ్చేయండి అన్న. సరే వచ్చేసారన్న. మన ఏరియా కాలేజ్ అయితే వచ్చారు. వెళ్ళారు. వెళ్ళేసరికి ఈవిడ నిశీభాగ వస్త్రం ఇంకా తీయలేదంటే నైటీ ఈవిడ తీయలేదు. నైటీ మీద చున్నీ వేసుకుని బాబు ప్రారంభించింది అన్న. నైటీతో చున్నీ వేసుకుని ఉంటే నేను చిత్రగుప్త వ్రతం దానికి చేయాలి. నా కృష్ణస్వామి కదా, వాడికి తెలిసి వచ్చేయండి వచ్చేయండి సరే సంకల్పం చెప్పి ఆయన పేరు చెప్పకండి. ఏమమ్మా ఈ నోములో నాట భర్త పేరు చెప్పకూడదు. మరి ఎవరు పేరు? పక్కింటి వాళ్ళు చెప్పారు. భర్త కోసమే చిత్రగుప్త నోము, ఆయన పేరు చెప్పకండి, నా పేరు. ఆ మాత్రం ఆలోచన చేస్తే సౌభాగ్యం కోసమే కదా. ఆయన ఎవరో చెప్పారట భర్త కోసం ఆ రోజు యమధర్మరాజు పూజ అది, భర్త పేరే ఎత్తకూడదు ఆ రోజు, భర్త పేరు చెప్పకండి అని. కథంతా చెప్పిన తర్వాత లేదు బాబు నాకు ఇంకెవరో చెప్పారు, మీరు కథ మార్చారన్న. ఇగో ఇప్పుడు బాగుంటుంది బాబు, ఈ రోజు ఏంటో మీరు నేర్చుకున్నారు, మంత్రాలు తగ్గించారంట. అలాగా మీరు కథ మార్చారు బాబు. రాను రాను వివాహ వ్యవస్థ చాలా దిగజారిపోతుంది. అందుకు వివాహం అంటే ఏమిటో చెప్పాలి అని నవమి, రామనవమి, అలాగే కృష్ణాష్టమి, వైకుంఠ ఏకాదశి, ఇలా విపరీతమైనటువంటి కళ్యాణ మహోత్సవాలు పెట్టడానికి గల కారణం అంతేగాని భగవంతులు ఎవరు అడగరు. పూర్ణిమాంశాల వేత్రవతి నీళ్లు వేయండి. పక్కనగా పూర్ణిమాంశాల వేత్రవతి 4 రూపాయలు తీసుకున్నాం. పక్కన లక్ష్మీనారాయణ ఉద్దిశ్య లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం నానా శృతి స్మృతి పురాణ మార్గేణ షోడశ అంతర్భూత కన్యాదానం అహం కరిష్యే. ఆయన చేతిలో వేయము. కన్యాదే మనగత భూయా వృద్ధానా మోక్షమాప్నుయాత్. సాలంకృతాన్ సాధ్వీం శ్రీలాగమృతే మతే ప్రియంతోహం ప్రియస్యామ ధర్మకామ్యార్థసిద్ధయే. కన్యాదాన ముహూర్త సుముహూర్తో ఓం యజ్ఞోపవేదధారణం. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహతం పురస్తాద్. ఆయుష్యమగ్రియం ప్రతిమంత శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః. యజ్ఞోపవేదం నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహతం పురస్తాద్. ఆయుష్యమగ్రియం ప్రతిమంత శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహతం పురస్తాద్. ఆయుష్యమగ్రియం ప్రతిమంత శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః. నూతన యజ్ఞోపవేద ధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు. ఉదయే వర్ధయే వర్ధయే ధియో యో న ప్రచోదయాత్. నూతన యజ్ఞోపవేద ధారణ ముహూర్త సుముహూర్త.
మీరిద్దరు పువ్వులు పత్రి తీసుకోండి. మిగతా వాళ్ళందరూ కూర్చోండి. ఏమండి ఇచ్చాము నైవేద్యం.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా శ్రీరామనవమికి మేము చేసిన నైవేద్యాలు అలాగే పూజా విధానం కూడా మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, thank you, bye. మరొకసారి మీ అందరికీ కూడా శ్రీరామనవమి మా ఫ్యామిలీ అందరి తరపున మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు అండి.